అలాంటి అమ్మాయిని నేలా మరచి ఉండాలనే తల్లి, మరచి ఉండలేను. ఐదు మల్లె పూల కన్నా అరభాగము తక్కువ, ఐదు మల్లెగా పూల కన్నా అరభాగము తక్కువ అలాంటి అమ్మాయి నేలా తప్పక పెళ్ళాడదానా. జనని జనకులారా జనకా
భగవంతుడా.
సత్యమైన
ఆ
అద్దాల మేడపైన బంగారు తొట్టెలలో ఉన్నారు తల పెద్దలు మీరు. జనని జనకులారా, ఈ మాలు పైన ఎంత చక్కటి అమ్మాయినైనా మీరు అనే కోరి తెచ్చిన పెళ్లి చేసుకునేవాడిని కాదు.
ఆ
ఐదు మల్లె పుష్పాల కన్నా అరభాగము తక్కువ ఉన్న అమ్మాయి నాకు కావాలని.
ఎందు ఓదురు నేను నీకు ఎట్లా చెప్పాల కొడుకా నీలంగి మహారాజు.
ఆ
కొడుక, ఒక్కగానే ఒక్క కొడుకువు కదా, ఎంతో ప్రేమగా మిమ్మల్ని కన్ను నేను అనుకున్నాను కొడుక. ఈ రోజునైనా మా కళ్ళ ముందు మేము బతుకున్న రోజుల్నే మా కొడుకు పెళ్లి చూడాలని మేము ఆశించుతిమి.
ఆ అవునయ్యా.
ఐదు మల్లె పుష్పాల కన్నా అరభాగము తక్కువ అంటే ఏ లోకములు తిరిగినా ఎన్ని రాజ్యాలు తిరిగినా అటువంటి అమ్మాయిలు దొరుకునా?
ఆహా ఆ ఆ
వద్దు కొడుక బుద్ధి యాదువా నీలంగి రాజా. కొడుక, నా మాట వినురా, అటువంటి అమ్మాయి దొరకదు.
అవునా? నేను నేను అసలే వినను.
అయ్యయ్యో, కోరరాని కోరికవైనా ఇక నీవు కోరిదివీరా, ఎక్కడా దొరుకును అమ్మాయో నా కొడుకా విను.
ఎక్కడ దొరుకును అలాంటి అమ్మాయి? దాయి దాయి నాయ కొడుక దయగల్లా వాడవయ్యా, వద్దు కొడుక బుద్ధి కాదు నాది మాట ఆలకించు.
నేను వినను. అటువంటి అమ్మాయి కావాలి.
ఎవరు చెప్పిన మాట లున్నయా
నానా దోషాలి మాటలు ఆ దేవుడు అనిపించాడు.
నా సిన్ని కొడుకా.
నేను వినను.
అయ్యో కొడుకా, నా మాట వినురా.
అసలు వినను.
అవును, ఈ మాట ఎలా నీకు దోషపడను?
ఆహా,
ఎవరన్నా చెప్పిన మాటలు విన్నావా? వద్దురా, నా మాట విను కొడుక. అటువంటి అమ్మాయి ఎన్ని ఊళ్ళు తిరిగినా ఎన్ని ఒక దేశాలు తిరిగినా దొరకబోదురా. నా మాట వినురా కొడుక. కొడుక, ఒక్కగానే ఒక్క కొడుకు కదరా, నిన్ను ఒళ్ళబెట్టి సాదుకున్నరా కొడుక, నా మాట వినరా కొడుక.
నేను వినను. నేను అసలు వినను. ఎందుకన్నావు నన్ను?
అయ్యి
పెళ్లి చేస్తానని ఎందుకన్నావు?
ఎందుకన్నావు?
ఆ ముఖం పెట్టుకొని పెళ్లి చేస్తానని ఎందుకన్నావు? అంత పెద్దరిగా నేను నువ్వు ఎందుకు చేస్తానన్నావు? ఎందుకన్నావు అసలు?
కానీ ఐదు మల్లె పుష్పాల ఎత్తుకున్న అరభాగము తక్కువ ఉన్న శ్రీకాంత నాకు ఎక్కడ దొరకవరా?
ఎక్కడ దొరుకుతుందంటే అంత తెలివి ఉంటేనే కొడుకుని కనాలి, తెలిసేనా? కొడుకు కోరిండు చేయాలి, చేయకపోతే ఊకుంటాడు అని అసలు నువ్వు ఎందుకన్నావు? ఈ లేత వయసులో ఆ ముసలోని ఎందుకు అన్నావు? ముసలోని కంటే నీకన్నా ఎక్కువ తెలివి వచ్చానికి ఆయనకి తెలివి వచ్చారు, కానీ సమాధానం చెప్పే తెలివి లేదా? ఆ లేత వయసులో ఎందుకు అన్నావు నువ్వు? ఎవరికన్నా ఇచ్చేది లేదు. పెళ్ళి ఎవడు చేసుకోమన్నాడు నేను నా చిన్న వయసులో?
ఒక్కడే కొడుకని ఒళ్ళబెట్టి సాదుకొని గోరుముద్దలు తినబెట్టగా ఆ సుఖముగా పెరిగాడు కాబట్టి నా కొడుకు అలా ఉన్నాడు.
ఒక్క కొడుకు అని కన్నావా? ఏమిటి ఏం ముద్ద తినబెట్టినావు?
గోరు ముద్దలు
అందుకే గడుచుపోరాడు అయిందా?
అవన్నా.
అరే, ఎవరంటున్నావు నువ్వు?
నిన్ను కాదే, ఈయన కొడుకుని అంటాను.
ఆయన కొడుకునా?
ఆయన కొడుకుని, ముదుగాల పుట్టిన కొడుకుని. ఎంతమంది వీళ్ళు బిడ్డ కొడుకులు?
లెక్క ఒక్కవాడిని.
ఒకరివేనా?
అవును.
ఆహా, నీకన్నా ముదుగాల వాళ్ళన్న పుట్టవచ్చు, నువ్వు చిన్న వయసులో ఉన్నావా అని అడుగుతాను కదా. మూసిన మూడు సార్లు తారా ఎలా పోతుంది?
వెళ్ళు దాదా, నువ్వు ఏ నీ దగ్గర వల్ల కాకుంటే, నీ వశము కాకుంటే, నువ్వు ధరించే మణికంఠము నాకు ఇవ్వండి, నువ్వు ఎక్కే గుర్రము నాకు ఇవ్వండి, నువ్వు పట్టే చంద్రహాయుధము నాకు ఇవ్వండి.
అంతే
నేను వెళతాను రాజ్యాల మీద. ఐదు మల్లె పుష్పాల కన్నా అర భాగం దక్కున్న అమ్మాయిని కోరి కళ్యాణం వాడు వస్తాను.
గాడిచి ముడి మీద అన్నిటి
వద్దొద్దు నా కొడుక, ఉల బుద్ధి కాదు నా కొడుక.
నేను వినను.
పై వచ్చు పై వచ్చు ప్రాణానికి వచ్చు నా కొడుకా.
అసలు వినను.
కలవయ్యే గండము నీకొచ్చునేమో నా కొడుకా.
ఎన్నైనా రాని
పెద్దలు చెప్పిన మాట నా మాట వినుము నా కొడుకా.
వినను వినను,
వద్దురా నా కొడుకా, ఉల బుద్ధి కాదు ఓ కొడుకా.
అసలు వినేవాడిని కాదు.
పెద్దలు చెప్పిన మాట పెరగన్నావు సత్యట. అటువంటి అమ్మాయి కోసము నేను వెళ్తానంటున్నావు, కానీ నువ్వు వెళ్ళే ప్రయాణంలో నీకెంత బాధలు వచ్చునో, నీకెన్ని కష్టాలు వచ్చునో, అవి వచ్చునో పై వచ్చునో, ప్రాణానికి దగ్గర ముప్పు వచ్చునో కొడుక, నీకేమన్నా అయితే నీ తల్లి నేను బతికే వాళ్ళమేనా? నీవు చనిపోయిన కాడ ఇకనా మేము మరణిస్తావురా. నా మాట వినరా కొడుక, వద్దు ఆ శ్రీకాంత వద్దు. నేను చక్కని అమ్మాయిని, అందమైన శ్రీకాంతని చుట్టూ నాలుగు రాజ్యాలు తిరిగి నాలుగు దేశాలు తిరిగి అందమైన శ్రీకాంతని నీకు పెళ్లి చేస్తాను. నా మాట వినరా కొడుకా నీలంగి మహారాజా.
నేను వినను,
అయ్యో
అయ్యా ఆయన కింద ఉన్న ప్రధాని చెప్తాను.
అస్సలు వినను.
నేను నేను ఇదివరకు ఎక్కడ చూడలేదు ఆ అమ్మాయిని.
ఆ
ఐదు మల్లె పూల కన్నా భాగం తక్కువ అంటే ఎక్కడ దొరుకుతుంది? ఇన్ని రాజ్యాలు మీ బాబు కింద ఉండి ఎన్నెన్నో రాజ్యాలు తిరిగి వచ్చినా నేను కూడా ఎక్కడా లేదు. ఎక్కడ చూసినా మూడు కిలోలు, నాలుగు కిలోలు, రెండు కిలోలున్నర, పాలకు రెండు కిలోలు, యాభై కిలోలు, అరవై కిలోలు, క్వింటల్ క్వింటల్న్నర, రెండు క్వింటాలన్నర, మూడు క్వింటాలు ఉంటారు ఒక్కొక్క మనిషి.
అవునా?
ఆ నువ్వు ఐదు మల్లె పూల కన్నార భాగం తక్కువ అంటే అది మనిషిగా పుడుతుందా లేకపోతే పువ్వులకే పుడుతుందా?
ఆ పరాత్ముడైన నా నోట అనిపించాడు. అటువంటి అమ్మాయే కావాలి.
నువ్వు కథం పో, నువ్వు తిరిగి రావు. నువ్వు అనుకుంటాను కానీ నువ్వు తిరిగి రావు ఇటుగా. అయ్యా నువ్వు ముందుగా పిండ కూడా తయారు చేసుకో. ఇక నీ కొడుకు ముంగ ముంగటున్నప్పుడు నీ కొడుకు ఇంత పెడితే నా కొడుకు తిన్నాడు కానుకుంటావు.
ఏయ్ ప్రధాని, రే నా కొడుకుకు వెళ్ళకుంటే ఏదైనా సమాధానం చెప్పురా అంటే ఆస్కారమైన మాటలు మాట్లాడుతుంటివిరా.
ఇంతగానో సమాధానం చెప్తే నీ కొడుకు ఇంట్లేడా?
అవును
ఇక నీ కొడుకు వస్తాడని మనకు ఆశనా?
అవును.
పో
అయ్యో కొడుక,
ఆహా,
పోతే నాకు దూరం రా పోయి.
ఎన్ని విధములు చెప్పినా నా మాట వినటం లేదు.
వినను వినను.
నేతికి వెనగని వెళతానంటున్నావా?
అవును,
ఎవరి రాతలు ఎటులు రాసిందో ఆ కొడుక, నిన్ను కన్నాను కానీ నీ రాతప్ప కనపోతు కొడుక. కొడుక నీలంగి మహారాజా, తల్లిదండ్రుల మాట తగదనిపోతున్నావు.
అవునయ్యా.
ఇక నీ ఇష్టం కొడుక. ఇదిగో నేను ధరించే మలికిరీటము ఇగో నీకు ఇస్తున్నాను. ఈ మలికిరీటము తీసుకొని సేబానాని వెళ్ళి కొడుకా, లాభానా నీవు తిరిగి రారా, సేబానాని వెళ్ళి కొడుకా. కొడుక అయ్యో ఆ పగవాణి వస్తాము కొడుక, ఇక కిందనే కావాలి కొడుక, పగవాణి వస్తా.
కొడుకా. కొడుక, నువ్వు వెళ్ళే ప్రయాణంలో కన్న తండ్రిగా నీకు దీవెన పెడుతున్నాను. నువ్వు వెళ్ళే ప్రయాణంలో పగవాని వస్తము కింద నీ వస్తము పైన ఆ రణములో నీ కత్తి గెలిచి రావాలి కొడుక. దేవాల వెళ్ళి రావాలి కొడుక.
ఒక నాలుగు గోళీలు, ఒక నాలుగు గోళీలు దొడ్డికి బందా గోళీ.
అన్న మాటకు.
గోగ పగ దొడికైతే నీళ్ళేడు ఏమన్నా చూసిన స్థలం అదేమన్నా?